చిత్తూరు జిల్లా పుంగనూరు పలమనేరు రోడ్లోని కుమ్మరనత్తం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ఐటీఐ కాలేజ్ వద్ద గల హంద్రీనీవా కాలువ దురాక్రమణకు గురవుతుందన్న బీజేపీ నాయకుల అసత్య ప్రచారంపై భూమి యజమాని నేడు తహసీల్దార్ను రెవెన్యూ సర్వే అధికారులతో సర్వే చేయించాలని కోరి శుక్రవారం రెవెన్యూ అధికారులు, సర్వే అధికారులు సమక్షంలో ఎవరైతే గత 2 రోజుల క్రితం హంద్రీనీవా కాల్వ భూ ఆక్రమణ గురైందని సోషల్ మీడియా, పత్రికల ద్వారా బీజేపీ నాయకులు తెలియజేశారో వారిని మరియు కుమ్మరనత్తం గ్రామ సర్పంచ్ మరియు గ్రామ పెద్దలు, రైతుల ఆధ్వర్యంలో పూర్తిగా సర్వే నిర్వహించగా సర్వే నంబర్ 316 పైకి 5.5 ఎకరాల భూమి హంద్రీనీవా కాలువకు వదిలి ఉంది. ఈ సర్వేలో కొలిచిన కొలతలు సరైనవి రెవెన్యూ మరియు సర్వే అధికారులు అందరికీ కొలిచి చూపించారు. కావున ప్రజలు దయచేసి మాపై హంద్రీనీవా కాల్వ ఆక్రమణ వంటి బూటకపు అసత్య ప్రచారాలను నమ్మొద్దని ప్రజలకు మరియు పత్రికల వారికి ఈ విషయాన్ని తెలియజేస్తున్నామన్నారు.
అదే స్కెచ్లే మనకు ఇచ్చినారు అన్న. ఎవరో మార్కింగ్ ఆడ నిలబెడుతున్నారు, ఆడున్నారు, ఎవరు నిలబెడుతున్నారు?
మార్కింగ్ అయిపోయింది, అయిపోయింది ఇప్పుడు.
రెండు ఫోటోలు అవసరం ఫోటోలు.
ఫీడ్బ్యాక్ ఎట్లా పెట్టారు?
అంతే లేదా?
నిలబడుకున్నారా? బ్లూ షర్ట్ అయినా అది. ఇది ఫోర్త్ పాయింట్. అక్కడ ఎల్లో షర్ట్ ఉన్నారా? అది.
2 రోజుల క్రితం మా ఒక ప్రాపర్టీలో ఇలా అలిగేషన్ చేశారు, రాంగ్ అలిగేషన్. దాని ప్రకారం మేము గవర్నమెంట్ అధికారులను పిలిపించి సర్వే చేపించి గవర్నమెంట్ ప్రకారమే, సర్వే ప్రకారము మాకు ఎంత ఉందో మేము దాన్ని బట్టి చేస్తున్నాము. దీంతో ఏ రాంగ్ ఎలిగేషన్స్ కానీ ఏది జరగలేదు. సర్వే నెంబర్ 316లో ఆర్ఐ సార్ వచ్చి కరెక్ట్గా సర్వే చేసి మా ల్యాండ్ ఎంత ఉందో మేము దాంతోనే మాకు వర్క్ చేస్తున్నాం. మేము ఎటువంటి రాంగ్ ఇది ఎక్స్ట్రా ఏం జరగలేదు ఇక్కడ. మేము ఏది ఆక్రమించుకోలేదు, వేరే వాళ్ళు మనంతా ఏం ఆక్రమించుకోలేదు. కరెక్ట్ గా సర్వే చేసి ఇప్పుడు రిపోర్ట్ ప్రకారం మా పని మా చేసుకుంటున్నాము. ఏదైతే మా ప్రాపర్టీ రాంగ్ ఎలిగేషన్ జరిగిందో ఎవరు నమ్మకండి అది.
316 సర్వే నంబర్లో అలిగేషన్ జరిగింది. ఈ అలిగేషన్ గురించి మేము సర్వే అప్లై చేసి గవర్నమెంట్ ప్రకారం, గవర్నమెంట్ సర్వే ప్రకారం వచ్చి మిగతా కొలతలు లెక్కలేసి వాళ్ళు సర్వే చేశారు. ఎవరు అలిగేషన్ చేసినారో వాళ్ళంతా ఇది దీనిపైన అక్విజిషన్ చేసినారని చెప్పినారు. కాబట్టి మేము దీంట్లో మేమేమి ఎక్స్ట్రా ఏమి ఎక్కువ అక్విజిషన్ లేదు. గవర్నమెంట్ ఎంత మిగిలి పోయిన జాగా వదిలి మిగిలిన భాగము మాకి సర్వే చేసి ఇచ్చినారు. దాని ప్రకారంగానే మేము కొలతల్లో వేసుకొని బౌండరీ కొట్టేకి మేము బౌండరీ కట్టేదానికి మేము చేసినాం తప్ప వేరే అలిగేషన్. సర్వే పైన ఎవరు అలిగేషన్ చేసినారు వారి సమక్షంలోనే మీ అధికారుల సమేతంగా ఈ సర్వే చేసి మిగతా జరిగింది. దీనిపై ఎటువంటి అలిగేషన్స్ లేవు. దయచేసి దీన్ని తప్పుగా అనుకోకండి. దయచేసి కరెక్ట్గా ఇది మాకు సర్వే స్కెచ్ ప్రకారం, GPRS దీని ప్రకారం అన్ని కొలతలు ప్రకారం అన్ని కొలతలు వేసి ఇచ్చినారు. మాకు సర్వే స్కెచ్, సర్వే రిపోర్ట్ కూడా ఇస్తున్నారు. దీనిపై ఎటువంటి అలిగేషన్ లేదు. దయచేసి ప్రజలు దీనిపై అలిగేషన్స్ లేవని దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.